అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీతో మాట్లాడాలి అనుకుంటున్న విషయం మొండి మలబద్ధకం. చాలామందికి ఎలా చేసినా సరే ఆ మలబద్ధకం అనేది వదలదు, లోపల నుంచి కూడా కదలదు. దాన్ని ఎలా డీల్ చేసుకోవాలో తెలియజేస్తాను. ఇది పాటిస్తే ఎటువంటి వాళ్ళకైనా సరే ఆ మొండి బలబద్ధకం మలబద్ధకం కూడా వదిలిపోతుంది. ముందు మనం ఆలోచించాల్సింది, శరీరంలో ఎప్పుడైతే నీళ్ల శాతం తగ్గుతుందో అప్పుడు మనం ఏది తీసుకున్నా కూడా పనిచేయటం తక్కువగా ఉంటుంది. అందుకని ప్రతిరోజు కూడా అప్పుడో గ్లాసు అప్పుడో గ్లాసు నీళ్లు తాగే అలవాటు చేసుకోవాలి. ఆహారం తినేటప్పుడు కాకుండా విడి సమయాల్లో నీళ్లు తాగే అలవాటు చేసుకోవాలి. ఇది కామన్గా మనం పాటించాల్సిన అంశం. ఇంకా తర్వాత ఈ మొండి బల మలబద్ధకం వదిలిపోవటానికి మన చూపుడు వేలు గణుపంత అల్లం మొక్క, అంటే ఒక ఇంత అల్లం మొక్క, తర్వాత రెండు తమలపాకులు, రెండు చిన్నులపై రెబ్బలు, అంటే పాయ పాయ కాకుండా దాంట్లో ఉండే రెబ్బలు ఉంటాయి కదా, రెండు రెబ్బలు. ఈ మూడింటిని మిక్సీలో వేసి, మిక్సీ వేసిన తర్వాత వడపోసుకొని గ్లాసులో వంపుకున్న తర్వాత దాంట్లో ఒక చెంచా తేనె వేసుకొని ఉదయం పరగడుపును తీసుకుంటే ఒక మూడు రోజులు తీసుకోండి. నేను మీకు మరలా చెబుతున్నాను, గుర్తుపెట్టుకోండి, ఇది మొండి మలబద్ధకాన్ని కూడా కదిలిస్తుంది కాబట్టి అది వచ్చిన తర్వాత ఎక్కువసేపు ఆగటానికి అవకాశం ఉండదు. అందుకని బాత్రూమ్ కానీ నీళ్లు కానీ అందుబాటులో ఉంచుకొని దీన్ని ప్రాక్టీస్ చేయండి. అంతేకాకుండా ప్రయాణాల సమయంలో కూడా దీన్ని పెట్టుకోబాకండి. అంటే రోజు మొత్తం మీద త్రీ ఫోర్ టైమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంత అల్లం ముక్క, రెండు తమలపాకులు, రెండు చిన్నులపాయ రెబ్బలు సరిపోతుంది.
మిక్సీలో వేసుకొని వడపోసుకొని గ్లాసులో తీసుకున్న తర్వాత ఒక చెంచా తేనె చాలు. పరగడుపును తీసుకోండి. ఒక అరగంట ముప్పై గంట సేపు ఏమీ తీసుకోకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. చాలా చాలా వండర్ఫుల్గా మొండి మలబద్ధకాన్ని పూర్తిగా పోగొడుతుంది. అంతేకాకుండా గ్యాస్ ప్రాబ్లం, గ్యాస్ ట్రబులు, ఈ అల్సర్లు వీటిని కూడా పూర్తిగా నివారిస్తుంది. అసలు మలబద్ధకం లేకుండా పూర్తిగా అయిపోగానే ఆ పొట్ట ఉబ్బరం, పొట్ట గట్టిగా ఉండటం, ఆ గ్యాస్ ట్రబులు, అల్సరు ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా క్లియర్ అయిపోతాయి. మీరు దాని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. అయితే దీన్ని మూడు రోజులు నాలుగు రోజులే తీసుకోండి, కంటిన్యూగా అవసరం లేదు. తర్వాత మీ అవసరాన్ని బట్టి వారానికి ఒకసారి లేదా నాలుగు రోజులకు ఒకసారి తీసుకునే ప్రయత్నం చేయండి. మీకు మలబద్ధకం లేకుండా ఫ్రీగా జరిగిపోతూ ఉంటే వారానికి ఒకసారి పెట్టుకోండి, వారానికి ఒక్కసారి తీసుకోండి. లేదు కొంచెం ఇబ్బందిగా ఉంది అనిపిస్తే వారానికి రెండు సార్లు, అంటే నాలుగు రోజులకు ఒకసారి రెండు తీసుకుంటూ ఉండండి. మీ లోపల ఉన్న ఈ మలబద్ధకం, మొండి మలబద్ధకం కూడా పూర్తిగా బయటికి వెళ్ళిపోతుంది. అల్లం ముక్క దొరకంది కాదు, తమలపాకులు దొరకని కాదు, చిన్నులపాయలు దొరకని కాదు. వెల్లుల్లి, చిన్నులపాయ అంటే వెల్లుల్లి, తేనె ఒక చెంచా సరిపోతుంది. మరి దీంట్లో షుగర్ ఉన్న వాళ్ళు దీన్ని తేనె వేసుకోవచ్చా అంటే నామకార్థం వేసుకోండి, ఒక పావు చెంచా అట్లా వేసుకోండి, సరిపోతుంది షుగర్ ఉన్నవాళ్ళు. షుగర్ లేని వాళ్ళు నిండు చెంచా వేసుకోండి, షుగర్ ఉన్న షుగర్ ఉన్న వాళ్ళు ఒక పావు చెంచా వేసుకోండి. ఇంకా గర్భిణీ స్త్రీలు ఇది తాగబాకండి. ప్రెగ్నెన్సీతో ప్రెగ్నెన్సీతో ఉన్నవాళ్ళు ఈ దీన్ని తాగద్దు. ఇంకా ఎవరైనా తీసుకోవచ్చు, చాలా బాగా పనికొస్తుంది. Okay, thank you.